Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టున్నాం, మా బూతులే మా కొంప ముంచాయి అంటూ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. అది కూడా ఈరోజు చూసినట్లయితే జోగి రమేష్ లాంటి వాళ్ళు ఒక ప్రైవేట్ ఛానల్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ చాలా సీరియస్ కామెంట్స్ చేశారు. దీనికి సంబంధించి ఒక పెడబొబ్బలు పెట్టే విధంగా ఈరోజు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. నాతో సహా చాలామంది బూతులు మాట్లాడారు, ఆ బూతులే ఆ భాషే మా కొంప ముంచింది అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు జోగి రమేష్. మరి ఇదే జోగి రమేష్ కూడా ఆ కౌంట్లో ఉన్నారు, వన్ ఆఫ్ the బూతులు మాట్లాడిని బూతులు ఎండార్స్ చేసిన నేతగా. మరి అలాంటి జోగి రమేష్ ఈ రోజున స్వయంగా తన తప్పును తాను తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడా, లేకపోతే కల్తీసారా విషయంలో తన అరెస్ట్ తప్పదని రియలైజ్ అయ్యాడా, తన ఎలాగో కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదని రియలైజ్ అయ్యాడో, కానీ ఈరోజు జోగి రమేష్ నోట్లోంచి అట్లాంటి మాటలు రావడం నిజంగానే ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈరోజు టైటిల్లో మీరు చూసినట్లయితే క్షవరం అయ్యాకే వివరం తెలుస్తుందా అని చెప్పేసి కూడా నేను ఇంకో టైటిల్ కూడా ఎండార్స్ చేస్తూ పెట్టున్నాను. ఇక్కడ మనం ఎందుకు ఈ టాపిక్ తీసుకున్నాము అంటే, నిజంగానే వైఎస్ఆర్సీపీ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాలనలో వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా చేసిన అరాచకాలు ఒక ఎత్తు, ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేయడం మరొక ఎత్తు, రివర్స్ టెండరింగ్ల పేరుతోని పీపీఎల్ రద్దు పేరుతోని రాష్ట్రాన్ని అందరి ముందు కూడా పరువు తీయడం మరొక ఎత్తు. సో ఇక ఇదంతా ఒక ఎత్తు అయితే, ఏదైతే టీడీపీ నేతల మీద ఒక వెండెట్టా పాలిటిక్స్, జనసేన కానీ టీడీపీ నేతల మీద కానీ ఒక వెండెట్టా పాలిటిక్స్, వాళ్ళ మొత్తం చంద్రబాబు నాయుడు ఆర్థిక మూలాల మీద జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు. కమ్మ సామాజిక వర్గాన్ని నేతలందరినీ తీసుకెళ్లి లోపల పడేసే ప్రయత్నం చేశారు, కేసులు లేని చోటు కూడా కేసులు క్రియేట్ చేసి. అలా జగన్మోహన్ రెడ్డి ఇది చేయలేదు ఇది చేశారు అనడానికి లేకుండా ఎన్నో అరాచకాలు. ఇక మనం చూసినట్టయితే ఒక మాస్క్ అడిగినందుకు సుధాకర్ హత్య కేసు దగ్గర సుధాకర్ని పిచ్చాడుగా చేసి ముద్రేసి ఆయన చావుకు కారణమయ్యారు. ఒక తన అక్కని ఎందుకు ర్యాగింగ్ చేస్తున్నారు అని అడిగినందుకు అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు. ఇలాంటివి మనం ఎక్కడ ఊహించగలం? కేవలం ఎక్కడో సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. ఒకప్పుడు ఎట్లో దొంగల ముఠాలు బీహార్లో ఉండేవాళ్ళని చెప్పుకునేవాళ్ళు, ఇప్పుడు బీహార్ కూడా చాలా డెవలప్ అవుతూ ఉంది. సో అలాంటిది 5 ఏళ్ల పాటు అసలు అది ఆంధ్రప్రదేశా లేకపోతే ఇంకెక్కడున్నామో మనం అన్న విధంగా కొన్ని సంఘటనలు జరుగుతూ వచ్చాయి. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇంకా సీఎంగా ఉంటే, మరొకసారి జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మన బతుకులు కూడా ఛిద్రమవుతాయని జనం అనుకున్నారు. కాబట్టే మొన్నటి ఎన్నికల్లో జనం వర్సెస్ జగన్ అన్నట్టుగా ఎలక్షన్ జరిగాయి. దానిలో భాగంగానే ఆయనకు 11 సీట్లు వచ్చాయి. 11 సీట్లు అంటే కనీసం నువ్వు ప్రతిపక్ష నేతగా కూడా మాకు పనికి రావు అని జనమే మ్యాండేట్ ఇచ్చారు. అది నిజంగా టీడీపీ లేకపోతే జనసేన బీజేపీ కలవడం వల్ల జగన్మోహన్ రెడ్డికి అంత మ్యాండేట్ రాలేదు. వాళ్ళు ముగ్గురు కలవకున్నా లేకపోతే ఆ ముగ్గురు ప్లేస్లో ఇంకొకరు వచ్చి ఎవరైనా పోటీ చేసినా అంతే, కొంచెం అటు ఇటుగా అంతే రిజల్ట్ వచ్చిండేది. అంత దారుణమైన పరిస్థితులు జనం ఎదుర్కొన్నారు కాబట్టి వాళ్ళలో కసి పెరిగింది. సరే, పొలిటికల్ పార్టీల ఇన్ఫ్లుయెన్స్ కొంతవరకు ఉంటుంది, అది వేరే విషయం అయినప్పటికీ. సో ఇప్పటిదాకా మనం చెప్పుకున్న అరాచకాలన్నీ ఒక ఎత్తు, 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి పాలనలో జగన్మోహన్ రెడ్డి అండ్ టీం మాట్లాడిన భాష మరొక ఎత్తు. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఏదైతే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని చెప్పేసి. నేను ఇందాక చెప్పిన కారణాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఓటంలో కొంత భాగస్వాములు అయ్యుండొచ్చు, ఈ కారణాలన్నీ కారణం అయ్యుండొచ్చు ఆయన ఓటమికి. కానీ అన్నిటికన్నా జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయన పార్టీ తరఫున ప్రతినిధులుగా ఉన్న కొంతమంది నేతలు వాడిన భాష కానీ, అదేవిధంగా వాళ్ళ ఆహార్యం కానీ, సోషల్ మీడియా వేదికగా, మీడియా వేదికగా వాళ్ళు రెచ్చిపోయిన విధానం కానీ, అది అసెంబ్లీనా లేకపోతే క్లాస్ రూమా అన్న తేడా తెలియకుండా మర్చిపోయి వాళ్ళు బిహేవ్ చేసిన విధానం కానీ, అది నిజంగా నా భూతో నా భవిష్యత్తే. ఎక్కడైనా సరే మనం చూసినట్లయితే అంతకుముందు అసెంబ్లీలో ఎప్పుడు కూడా ఒక పరుష పదజాలం ఏదైనా పొరపాటున వస్తే దాన్ని ఆఫ్ the record అంటాం. అంటే రికార్డుల నుంచి స్పీకర్ దాన్ని తొలగిస్తారు, ఇంకా అంటే అసెంబ్లీలో ఆ మాట వినిపించకుండా చేస్తారు ఇక ముందు కానీ అంతకుముందు కానీ. సో అలా అంటే ఇప్పుడు ఈరోజు వైఎస్ఆర్సీపీ వచ్చిన తర్వాత మొన్నటి 5 ఏళ్ళు ఏ మాట మాట్లాడినా అది అసెంబ్లీ అయినా సరే అది ఆన్ రికార్డే, అది పవిత్రమైన చట్టసభలు చేసే ఒక ప్లేస్ అని కూడా వైఎస్ఆర్సీపీ గుర్తుండేది కాదు. అది అసెంబ్లీ అయినా, బహిరంగ సభ అయినా, పార్టీ ఆఫీస్ అయినా, ప్రెస్ మీట్ అయినా బూతులు మాట్లాడడం, వాటిని ఎండార్స్ చేసే విధంగా మాట్లాడడం, ఒక భాషని అత్యంత అధమ స్థాయికి తీసుకెళ్లిన ఘనత ఎవరికి దక్కుతుందంటే వైఎస్ఆర్సీపీ నేతలకే దక్కుతుంది. నిజానికి నేను ఎన్నోసార్లు చెప్తా ఉంటాను, ప్రజా సమస్యల మీద చాలా విగ్రస్గా, చాలా అగ్రెసివ్గా ఫైట్ చేస్తే రాజకీయాల్లో వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అంటారు. కానీ జగన్మోహన్ రెడ్డి తరపున ఆయన కోసం, ఆయన స్కిన్ సేవ్ చేయడం కోసం ఎంతో దరిద్రంగా బూతులు మాట్లాడితే వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అనే ఇమేజ్ వచ్చింది వాళ్ళకి. ఒక రోజా కానీ, ఒక కొడాలి నాని కానీ, ఒక వంశీ కానీ, అదేవిధంగా చూస్తే ఒక ద్వారంపూడి కానీ, ఒక గుడివాడ అమర్నాథ్ లాంటి వాళ్ళు కానీ, ఇంత దరిద్రపు కొట్టు భాష, ఒక అనిల్ కుమార్ యాదవ్ కానీ, ఈ దరిద్రపు కొట్టు భాషతోనే ఎప్పుడు కూడా వార్తల్లో ఉండేవాళ్ళు వాళ్ళు. అదేంటో విచిత్రంగా వైఎస్ఆర్సీపీ అభిమానులంతా వాళ్ళని ఫైర్ బ్రాండ్స్ అని పిలుస్తూ ఉండేవాళ్ళు. నవ్వుకోవాలి, సిగ్గుపడాలి నిజంగా ఆ పదాన్ని వాడుకుంటున్నందుకు. వాళ్ళు బూతులు మాట్లాడేవాళ్ళు ఫైర్ బ్రాండ్స్ ఎలా అవుతారు? సరే, బూతులు మాట్లాడుతున్నారు ఓకే అనుకుందాం, బూతుల్ని ఎండార్స్ చేసే విధంగా వాళ్ళు వాళ్ళ ప్రవర్తన కూడా అలాగే ఉండి ఉండేది. రోజాని ఒకసారి మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే ఇక్కడ ఎన్నోసార్లు రోజా మాట్లాడిన మాటలు, ఆమె టీడీపీలో యాక్చువల్గా మనం చెప్పుకున్న వాళ్ళు కొడాలి కానీ, వంశీ కానీ, అదేవిధంగా చూస్తే ఒక రోజా కానీ, వీళ్ళందరి బ్యాక్గ్రౌండ్ కూడా టీడీపీనే, ఒక దేవినేని అవినాష్ లాంటి వాళ్ళు కానీ. ఆ టీడీపీలో ఉన్నంతకాలం వాళ్ళు పద్ధతిగానే ఉన్నారు. రోజాకి నిజంగా అప్పుడు ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో బెల్ట్ షాపుల మీద పోరాటం చేసినందుకు ఆమెకు నిజంగానే ఫైర్ బ్రాండ్ అనే ఇమేజ్ వచ్చింది. కానీ వన్స్ వైఎస్ఆర్సీపీలో చేరిన దగ్గర నుంచి మరి వాళ్ళు ఆ పార్టీ బ్లడ్ ఎక్కించుకుంటారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కోసం ఆ స్థాయిలో పూర్తి స్థాయిలో మైండ్ కూడా పక్కన పెట్టి రోడ్డును పడతారో కానీ అక్కడి నుంచి గంగ చంద్రముఖిగా మారినట్టు వీళ్ళు కూడా అంతే, టీడీపీ నుంచి వైసీపీలోకి వెళ్ళడంతోనే వాళ్ళు అంతే మారిపోయేవాళ్ళు. మారిపోవడమే కాదు, ఆ భాష అంతే ఉండేది. వంశీ ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, గన్నవరం వంశీ గతంలో టీడీపీలో ఉన్నప్పుడు ఎక్కడ ఏదో కాంట్రవర్సీలో మాట్లాడడమో, లేకపోతే ఏదో రామాంజనేయులతో, సిపిగా ఉన్న రామాంజనేయులతో ఇష్యూస్, జగన్మోహన్ రెడ్డిని బెజవాడ నడిబొడ్డును ఆలింగనం చేసుకోవడం, ఇట్లాంటి ఇష్యూస్లో ఎప్పుడు వార్తల్లో ఉండేవాళ్ళు ఆయన. అంతేగాని అంత దరిద్రంగా బూతులు మాట్లాడుతూ వార్తల్లో ఎప్పుడూ ఉండలేదు ఆయన. వన్స్ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళాడు, ఆయన కొడాలి నాని కంటే తాను రెండు ఆకులు ఎక్కువ చదివాను అన్నట్టుగా బిహేవ్ చేసేవాళ్ళు. ఇక కొడాలి నానిని చూసుకుంటే ఇంకా అసలు ఆ నోటికి అడ్డు ఆపు ఉండేది కాదు, గట్టు తెగిన గోదావరి ఆ నోరు అసలు. ఒక వన్స్ టీడీపీలోకి నుంచి బయటికి వెళ్ళిన తర్వాత నుంచి ఆయన అంతే మాట్లాడుతూ ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డిని చూసుకొని ఆ స్థాయిలో రెచ్చిపోతే ఈరోజు వాళ్ళకి ఏం మిగిలిందంటే ఆ దరిద్రపు నీచ నికృష్ట భాష తప్ప ఏం మిగల్లా. ఇక్కడ మనం చూస్తే ఆ బూతులు మాట్లాడే క్రమంలో పరుష పదజాలం ఉంటుంది. కొన్నిసార్లు అదుపు తప్పినప్పుడు ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఎమోషన్స్ ఎప్పుడు మన కంట్రోల్లో ఉండాలి, మనల్ని ఎమోషన్స్ డామినేట్ చేయకూడదు అని. వీళ్ళకి ఎమోషన్స్ కూడా లేవు. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి కోసం, ఆయన మెప్పు పొందడం కోసం, ఆయన మనల్ని చంద్రబాబు నాయుడిని తిడితేనో, పవన్ కళ్యాణ్ తిడితేనో, లోకేష్ని, ఆయన తల్లిని, ఆయన ఫ్యామిలీని టార్గెట్ చేస్తేనో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఒక ప్రాపకం సంపాదించవచ్చు అనే ఒక కోరిక. అంతేకాదు ఆయన వల్ల ఏదో పదవి విదిలిస్తే వాటిని తీసుకుందామనే ఒక ఆశ. ఇంతకు మించి ఏముంటుంది? కానీ వన్స్ ఇవన్నీ చేశారు వాళ్ళు, ఇప్పుడు దాకా మనం చెప్పుకున్న అన్నీ చేశారు, ఎంత దూరం వెళ్ళాలో అంత దూరం వెళ్ళారు. ఒక సుదీర్ఘకాల ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిని ఒక అసహ్యకరమైన భాషతో అసెంబ్లీలో టార్గెట్ చేశారు. వాళ్ళ వైఫ్ని ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు. వాళ్ళ కొడుకు పుట్టుకనే అవమానించారు. చంద్రబాబు నాయుడు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు దాని గురించే. సో ఇంకా పవన్ కళ్యాణ్ అయితే ఇంకా అసలు ఆ భాషకు అర్థం వేరు. పవన్ కళ్యాణ్ని, ఆయన పెళ్ళిళ్ళని, ఆయన సినిమాల్ని అసలు ఆయన టార్గెట్ చేయని విధానమే లేదు పవన్ కళ్యాణ్ని. ఏకంగా బోరుగడ్డ అనిల్ లాంటి ఒక పనికిమాలిన వెధవలు ఆయన కూతుర్ని కూడా హేళన చేశారు. కూతుర్ని కూడా చాలా దారుణమైన లాంగ్వేజ్తో మాట్లాడారు. సో అలా బూతులు మాట్లాడడం ఒక ఎత్తు అయితే, వాటిని ఎండార్స్ చేసే విధంగా ఆ భాషకి ఒక కొత్త భాషను ఇంట్రడ్యూస్ చేశారు, బూతుల భాష, వైసీపీ భాష అనేదాన్ని. అసలు అది ఇంకా దానికి ఒక పీక్ ఉండేది కాదు స్టేజీ. ఎక్కడైనా సరే పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే పబ్లిక్ ఫిగర్సే అవుతారు. జనం కనీసం ఒక 10 మంది అన్న వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలు చూసి వాళ్ళని ఒక ఐడియల్గా తీసుకునే వ్యక్తిత్వాలు కూడా ఉంటాయి కొంతమందికి. మాకు ఇన్స్పిరేషన్ కూడా చెప్తూ ఉంటారు. కానీ ఈ మురికి భాషను, ఇప్పటిదాకా మనం చెప్పుకున్న ఒక దరిద్రపు నికృష్ట భాషను, మురికి భాషను ఇంట్రడ్యూస్ చేసిన ఘనత అయితే జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. రోజా కానీ, కొడాలి నాని కానీ, వంశీ లాంటి వాళ్ళు కానీ, ఒక ద్వారంపూడి లాంటి వాళ్ళు కానీ మాట్లాడిన భాషను ఒక్కసారి ఆ డైలాగులన్నీ బయటికి తీసి వింటే మనం అసలు భూమి మీదే బతుకున్నాం. అలాంటి దరిద్రపు డైలాగులు వాళ్ళు మాట్లాడింది. అయితే ఇక్కడ చాలామంది చెప్తా ఉంటారు, ఇదే జోగి రమేష్ ఈరోజు మేము బూతులు మాట్లాడడం తప్పే అని చెప్తానే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా బూతుల్ని ఎంకరేజ్ చేయలేదని చెప్తారు. ఇది ఇంకా పనికిమాలిన మాట. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి దగ్గరుండే బూతులు మాట్లాడించేవాళ్ళు. ఎన్నోసార్లు అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డే ఉన్నారు. అంతెందుకు, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని అవమానిస్తుంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు ఆ రోజున. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కూడా వాళ్ళని నిలువరించే ప్రయత్నమో వాళ్ళని ఖండించే ప్రయత్నమో చేయలేదు. ఇంకా రోజా లాంటి వాళ్ళని ప్రొవోక్ చేసి మరీ ఆమె చెవిలో చెప్పి చంద్రబాబు నాయుడిని తిట్టించమని చెప్పేవాళ్ళు బహిరంగ సభల్లో కూడా. ఆ ఆడియోలు కూడా ఇప్పటికీ ఉన్నాయి సోషల్ మీడియా వేదికగా. అంతేకాదు స్వయంగా వాళ్ళందరూ ఎందుకు జగన్మోహన్ రెడ్డి అంత దరిద్రంగా మాట్లాడేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కుడు కార్యక్రమాలకు వెళ్తారు. యాక్చువల్గా అది ప్రభుత్వ కార్యక్రమం, ఎదురుగా స్టూడెంట్స్ కూర్చొని ఉంటారు, విద్యార్థులకు సంబంధించిన ప్రోగ్రాంలు చేస్తూ ఉంటారు ఏదో ఒకటి. అయినా సరే పవన్ కళ్యాణ్ పెళ్లిళ్ళ గురించి మాట్లాడేవాళ్ళు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి, కనీసం ఆ పదవి కన్నా గౌరవం ఇవ్వాలి ఆయన, తనకు లేకపోయినా. ఆ స్థాయి మరిచి బూతులను మాట్లాడేవాళ్ళు. ఆయన కూడా చాలా వ్యక్తిత్వ హననం చేయడానికి ట్రై చేసేవాళ్ళు చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్. జగన్మోహన్ రెడ్డి అలా మాట్లాడుతున్నారు కాబట్టి ఆయన కింద ఉన్న ఎమ్మెల్యేలు, మంత్రులు అలాగే మాట్లాడేవాళ్ళు. వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు కాబట్టి ఆ కింద ఉన్న క్యాడర్ కూడా అలాగే మాట్లాడేది. పార్టీ అంతా పైనుంచి కిందకి సేమ్ లైన్లో ఉన్నారు కాబట్టి సోషల్ మీడియా వేదికగా సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు భార్గవరెడ్డి ఆధ్వర్యంలో సోషల్ మీడియా కూడా అంతే రెచ్చిపోయేది. మనం చెప్తే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఇలాంటివన్నీ, ఒక బోరుగడ్డ అనిల్ కానీ, ఒక వర్రా రవిచంద్రారెడ్డి కానీ, ఇవన్నీ యాంటీ సోషల్ ఎలిమెంట్స్. ఇలాంటి వాళ్ళని పెంచి పోషించింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అనుకున్నారు ఇలా అగ్రెసివ్గా నేను ఎప్పుడు అటాకింగ్లో ఉంటాను, నేను అగ్రెసివ్గా వెళ్తే సో నన్ను అదే లైక్ చేస్తారు, నా యాటిట్యూడ్ అదే జనం లైక్ చేస్తారు అనుకున్నాడు. కానీ జనాన్ని భయపెట్టారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డే కాదు, ఆయన్ని చూసుకున్న ఆ పార్టీ నేతలు ఇలాంటి బూతులతో రెచ్చిపోయిన కారణంగా జనం కూడా ఆత్మరక్షణలో పడ్డారు. ఇలాంటి వాళ్ళ మనం గెలిపించుకుంది అని సిగ్గుపడ్డారు నిజంగానే ఏపీ ప్రజలు 5 ఏళ్ల పాటు. సో అందుకనే మొన్నటి ఎన్నికల్లో 11 సీట్లకే వాళ్ళని పరిమితం. ఏ తప్పైతే తెలుసుకొని అదే జనం జగన్మోహన్ రెడ్డి మీద తిరగబడ్డారు, ఈ భాష మాకొద్దు, ఈ దరిద్రపు కొట్టు బూతులు మాకొద్దు అని చెప్పేసి. ఇక ఎన్నో చోట్ల మనం చూసాం, ఎంతోమంది స్టాల్వర్డ్స్ అండ్ నేతలు చట్టసభల్లోకి రావడం చాలా తక్కువ సమయంలో జనం మనసులు గెలుచుకొని అసెంబ్లీలో అడుగు పెడతాం, అంతే స్థాయిలో పేరు తెచ్చుకోవడం ఒక ఉన్నతంగా అంటే అది మామూలు విషయం కాదు. అలాంటి అవకాశం ఎంతో మందికి వచ్చింది జగన్మోహన్ రెడ్డి రూపంలో. కొత్త వాళ్ళకి చాలా మందికి జగన్మోహన్ రెడ్డి టికెట్లు ఇచ్చారు 19 ఎన్నికల్లో. కానీ వీళ్ళందరినీ చూసి వాళ్ళకేం మెసేజ్ వెళ్ళింది, మేము కూడా ఇలాగే ఉండాలి కావాలి అని. స్టిల్ ఇప్పటికీ ప్రతిపక్షానికి పరిమితమైన జగన్మోహన్ రెడ్డి పోలీసులు బట్టలు తీసి బజార్లో నిలబెడతా అంటాడు, ఆ పోలీసులతో నీ కాళ్ళు పట్టిస్తా అంటారు. అదేవిధంగా నిన్న మొన్న వైఎస్ఆర్సీపీ నేత ఎవరైతే ఉన్నారో ఎక్స్ ఆయన వెంకటేగౌడ, ఆయన కూడా మాట్లాడుతూ ఉన్నారు పోలీసుల్ని కొడుకుల భాషతోని. సో ఇలా ఒక భాషని మాత్రం అత్యంత కిరాతకంగా రాజకీయాల్లోకి చొప్పించి అత్యంత దరిద్రపు కొట్టు భాషని, ఆ మురికిని అందరికీ కూడా అంటించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఏ కొడాలి నానినో ఏ రోజానో మాట్లాడిన రోజు దాన్ని ఖండించుంటే ఇంత దూరం మ్యాటర్ వచ్చేది కాదేమో. ఆ రోజు పార్టీ 11 సీట్లకే పరిమితం అయిన తర్వాత ఇద్దరే ఇద్దరు నేతలు, ఒకరు గుడివాడ అమర్నాథ్, అదేవిధంగా ఇంకొకరు అనిల్ కుమార్ యాదవ్. వీళ్ళు కూడా గతంలో బూతులు మాట్లాడారు కూడా, కాకపోతే గుడివాడ అమర్నాథ్ కొంచెం బూతులు తగ్గించి మాట్లాడి ఉండేవాళ్ళు. సో వీళ్ళిద్దరూ మేము తప్పులు చేసాం, మా భాషను కూడా మేము కంట్రోల్ చేసుకొని ఉండాల్సిందే అని కూడా ఆ రోజు చాలా రిగ్రెట్ ఫీల్ అయ్యారు మొన్న ఓడిపోయిన రోజు పార్టీ. ఆ తర్వాత ఇన్ని రోజులకి జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నారు, మా బూతులు మా భాషే ఇంత పని చేసింది అని చెప్పి. ఈయన కూడా చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళిన రోజు ఆయన మాట్లాడిన భాష చూస్తే సిగ్గుతో తలదించుకోవాలి మనం ఈ సమాజంలో ఉన్నందుకు. అలాంటి భాషని వైఎస్ఆర్సీపీ ఎండార్స్ చేసే ప్రయత్నం చేసింది. అందుకే నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, పురంధేశ్వరిని చూద్దాం ఇక్కడ మనం. ఎన్టీఆర్ బిడ్డగా ఆవిడ ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు. ఇప్పటివరకు ఎమోషన్స్ అందరికీ ఉంటాయి, ఆవిడకు కూడా కోపము బాధ అన్నీ ఉంటాయి. ఇటీవల నేను ఆవిడ ఇంటర్వ్యూ చేసే క్రమంలో మీకు ఎప్పుడు కోపం రాదా, ఎందుకు ఇన్ని సంవత్సరాలు ఎక్కడ ఒక పరుష పదజాలం వాడలేదు అంటే అది మా తండ్రి మమ్మల్ని పెంచిన సంస్కారం అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ బూతులు మాట్లాడిన నేతలకు ఫ్యామిలీలు లేవా, వీళ్ళని కంట్రోల్ చేయరా, ఇంటికి వెళ్తే ఇలాంటి భాష మాట్లాడితే మిమ్మల్ని ఇంట్లోకి రానివ్వని వాళ్ళు ఎదురు తిరగరా? నిజంగా ఆ బూతులు ఎండార్స్ చేసే విధంగా వాళ్ళు బిహేవ్ చేసిన తీరు ఈరోజు వాళ్ళని అధః పాతాళానికి దిగేసింది. ఇంకొక జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు కానీ ఏ గుళ్ళు చుట్టూ పొరులు దండాలు పెట్టినా ఇంకోటి చేసినా వాళ్ళ భాష మార్చుకోకపోతే జనం వాళ్ళని క్షమించే అవకాశమే లేదు. ఈరోజు మళ్ళా జగన్మోహన్ రెడ్డి అదే భాష మాట్లాడుతున్నారు, మళ్ళా రోజా అదే భాష మాట్లాడుతున్నారు, మళ్ళా ఎక్కడో ఒక వంశీ కొడాలి నాని తప్ప మిగిలిన వాళ్ళంతా మళ్ళీ అగ్రెసివ్ మోడ్లోనే ఉన్నారు ఈ రోజున. ఈరోజు జోగి రమేష్ తన అరెస్టు ఖాయమనే ప్రచారంతో నీతులు చెప్తా ఉన్నారు. ఆ భాష బూతులు మాట్లాడకూడదు, భాష మార్చుకోవాలి అని చెప్పేసి. మరి మొన్న కూడా ఆయన బ్రాహ్మణి గురించి, భువనేశ్వర్ గురించి కూడా వాళ్ళిద్దరిని ప్రమాణానికి తీసుకురా అని మాట్లాడారు కల్తీసారా విషయంలో చంద్రబాబుని. సో ఆ భాష పట్టు తప్పింది కాబట్టి, నోరు అదుపు తప్పింది కాబట్టి వైఎస్ఆర్సీపీకి ఈరోజు ఈ పరిస్థితి. మొత్తానికైతే క్షవరం అయ్యాక కానీ వివరం తెలియదు అన్నట్టు అంతా అయిపోయాక ఈరోజు చేతులు గాలేక ఆకులు పట్టుకున్న వైఎస్ఆర్సీపీ ఉపయోగం ఏం లేదు. ఇంకో 50 ఏళ్ళు ఆ భాషని ఏపీ ప్రజలు కూడా గుర్తుపెట్టుకుంటారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.